हमारी महबूबिया मस्जिद के मोहल्ले में जो गौसे पाक के जो दरगाह के हज़रात से गुजारिश है, माँ बहनों से भी गुजारिश है, आप आइए, लौट लें, यहाँ पे जो है तबरुक जो है माशाअल्लाह।
రెడీనా? అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ముఖ్యంగా గ్యారమీ నెల అక్టోబర్ ఐదవ తారీఖు, ఇంగ్లీష్ నెల అక్టోబర్ ఐదవ తారీఖు, గ్యారమీ నెల పదకొండవ తారీఖు, పదకొండో రోజు పదకొండో రోజు ఇది. పదకొండవ రోజు గ్యారమీ నెల ఖాదర్ వలి జెండా చెట్టు ఈ హిందూ ముస్లిం మత సామరస్యానికి ఒక ఒక పండుగ వాతావరణం కలిగించేదానికి పల్లెల్లో అయితేనేమి పట్టణాల్లో అయితేనేమి పూర్వం నుంచి సాంప్రదాయ పద్ధతిలో వస్తున్న ఈ గ్యార్మీ పండుగ. గ్యార్మీ పండుగకు అందరూ చందాల ద్వారా కానీ, ధనికులు డబ్బు ఉండేటోళ్ళు సొంతగా కానీ దాన ధర్మాలు చేయటము, పేదలకు అన్నదానాలు చేయటము, వాళ్లకు వస్త్రాలు కానీ దుప్పట్లు కానీ పంచడము, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. దాంట్లో భాగంగానే గత ముప్పై సంవత్సరాల నుంచి దస్తూమియా గారి కుటుంబం మట్టిక్ మస్జిద్ వీధిలో ముప్పై సంవత్సరాల నుంచి ఈ కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ఈ ప్రాంతంలో సంబంధించిన వాళ్ళందరికీ పేదలకు అన్న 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 ప్రసాదం చేయటము, అన్నం వడ్డించడము, పేదలకు దుప్పట్లు పంపించే కార్యక్రమం చేయడము, ఇంకా వాళ్ళకు చేతనైన కాడికి ఒడుగుల కార్యక్రమాలు చేయడము, వాళ్ళకు వాళ్ళకు ఉండే దాంట్లోనే పేదవాళ్ళైనప్పటికీ పెద్ద ధనికులు కాదు, పేదవాళ్ళైనప్పటికీ వాళ్ళ వాళ్ళకు ఉండే సంపాదనలోనే వాళ్ళు కొంత డబ్బును తీసి ఈ మాదిరిగా చేయడము ఆదర్శనీయం. మనం వాళ్ళని ఆదర్శంగా తీసుకొని కొంతమంది ఇంకా నేర్చుకోవాలి. ధనికులంతా డబ్బు గల్లోళ్ళంతా చాలామంది ఉన్నారు. పేదలకు ఒక పూట అన్నం పెట్టిన దానికి ఎంత పుణ్యమో.
అందరికీ నమస్కారం. ఈరోజు గ్యార్మీ పండగ సందర్భంగా దస్తుమియా అండ్ సన్స్ ఖాదర్వల్లి ఆధ్వర్యంలో ఇరవై ఐదో వార్డు టీడీపీ ఇన్ఛార్జ్ అయిన ఖాదర్వల్లి గారి ఆధ్వర్యంలో గ్యార్మీ పండగ ఘనంగా నిర్వహించి విఎస్ ముక్తార్ అంజుమన్ కమిటీ అధ్యక్షులు మరియు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి చేతుల మీదుగా వికలాంగులకు దుప్పట్లు పంపిణీ చేయడము చాలా ఆనందకరమైన విషయము. దస్తుమియా అండ్ సన్స్ వారు ప్రతి సంవత్సరము దివ్యాంగులకు దుప్పట్లు అందిస్తున్నారు, అన్నదాన కార్యక్రమం చేస్తున్నారు. అలాగే పవిత్ర రంజాన్ మాసంలో కూడా వీరు ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి వికలాంగులకు నూతన దుస్తులు ఇవ్వడము, కరోనా లాంటి కష్ట సమయాల్లో కూడా సరుకులు ఇచ్చి ఆదుకోవడము, ఇటువంటి సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి సమాజంలో ఇంకా కొంతమంది ఖాదర్వల్లి గారిని ఆదర్శంగా తీసుకొని ఇంకా కొన్ని సేవా కార్యక్రమాలు వికలాంగులకు సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటున్నాను. కాబట్టి దస్తుమియా అండ్ సన్స్ వారు ఎల్లప్పుడూ సుఖ సంతోషాలతో ఉండాలని, వారి కుటుంబానికి దేవుని దయ వల్ల అన్ని శుభాలు జరగాలని కోరుకుంటున్నాను. ఈ వికలాంగుల సమాజం తరఫున మనం కోరుకుంటున్నాను. నా పేరు అఫ్జల్, ఆలాఫీ దివ్యాంగుల సేవా సొసైటీ తరఫున దస్తుమియా అండ్ సన్స్ వాళ్ళ ఫ్యామిలీకి దేవుని ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాను.
శివలవా బేగం అందరికీ నమస్కారము. ఈ నెల గ్యార్మీ నెల. ప్రతి సంవత్సరం మా పెద్దవాళ్ళు మా పెద్దవాళ్ళు ఉన్నప్పటి నుంచి ముప్పై ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మా నాన్నగారు షేక్ దస్తు, మా అన్న ఖాదర్ బాషా, అలీ షేరు, వీళ్ళు మేము గత ముప్పై సంవత్సరాలుగా ఈ పండుగ చేస్తూ వస్తున్నాము. ఇప్పుడు వాళ్ళ జ్ఞాపకార్థంగా మా నాయన మా అన్న వాళ్ళు లేరు, వాళ్ళ జ్ఞాపకార్థంగా నేను ఇప్పుడు మా కుటుంబం తరపున మా అన్నదమ్ములు మా పిల్లలు అందరం కలిసి ఈ పండగ జరుపుకుంటున్నాము. ఈ పండగ జరుపుకోవడం వల్ల మాకు చాలా సంతోషంగా ఉంది. అన్ని వాటిలో వాటిలో అందరికి పిలిచి అన్నదానం చేయడం మనకు సంతోషంగా ఉంది. అందరికీ గ్యార్మీ శుభాకాంక్షలు.